భారత క్రికెట్లో జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్, మహ్మద్ షమీలకు వారసులుగా నిలిచే తర్వాతి తరం ఫాస్ట్ బౌలర్లను సిద్ధం చేసేందుకు బీసీసీఐ నడుం బిగించింది. ఈ దిశగా కీలక అడుగు వేస్తూ దేశవాళీ సీజన్ ప్రారంభానికి ముందు యువ పేసర్ల కోసం బెంగళూరులో స్పెషల్ ట్రైనింగ్ క్యాంపును ఏర్పాటు చేసింది. బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ వేదికగా ఈ ఫాస్ట్ బౌలింగ్ డెవలప్మెంట్ క్యాంపులో మొత్తం ఇరవై రెండు మంది బౌలర్లు పాల్గొన్నారు. వీరిలో ప్రత్యేకంగా గుర్తించిన పద్నాలుగు మంది పేసర్లతో పాటు అండర్ నైన్టీన్ జట్టుకు చెందిన ఎనిమిది మంది యువ ఆటగాళ్లు ఉన్నారు. జాతీయ cricket academy fast bowling coach Troy Cooley మార్గదర్శకత్వంలో ఈ శిబిరం జరిగింది. బౌలర్ల ఫిట్నెస్ ను అంచనా వేయడంతో పాటు వారి నైపుణ్యాలు, వ్యూహాత్మక పరిజ్ఞానాన్ని మెరుగుపరచడంపై ప్రధానంగా దృష్టి సారించినట్లు బీసీసీఐ ట్విట్టర్లో పోస్ట్ చేసిన వీడియోలో పేర్కొంది. ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనలో టెస్ట్ అరంగేట్రం చేసిన అన్షుల్ కంబోజ్ తో పాటు ఐపీఎల్లో సత్తా చాటిన హర్షిత్ రాణా ఈ క్యాంపులో కఠోర సాధన చేస్తూ కనిపించారు. వీరితో పాటు సిమర్జిత్ సింగ్, తుషార్ దేశ్ పాండే, సూర్యాంశ్ షెడ్గే వంటి పలువురు యువ ఆటగాళ్లు ఈ క్యాంపులో పాల్గొన్నారు. శ్రేయస్ అయ్యర్, సుయాష్ శర్మ కూడా సిఓఈలో ఫిట్నెస్ పరీక్షల కోసం హాజరయ్యారు. విజయ్ కుమార్ వైశాఖ్, ఖలీల్ అహ్మద్, యష్ ఠాకూర్, రాజ్ బాబా కూడా ఈ క్యాంపులో భాగమైనట్లు సమాచారం. ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి దులీప్ ట్రోఫీతో దేశవాళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో అంతర్జాతీయ టోర్నమెంట్లో సీనియర్ బౌలర్లపై భారం తగ్గించేలా బలమైన పేస్ దళాన్ని తయారు చేయడమే లక్ష్యంగా బీసీసీఐ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. సీనియర్ పేసర్లను ఎంపిక చేసిన టోర్నీలు ఆడిస్తూ మరికొన్ని సిరీస్లలో యువ బౌలర్లకు అవకాశం ఇవ్వాలని బీసీసీఐ భావిస్తోంది. తద్వారా యువ బౌలర్లకు అంతర్జాతీయ అనుభవం రావడంతో పాటు అటు సీనియర్లకు వర్క్లోడ్ తగ్గుతుందని చెబుతోంది.